కష్టమైన మాట ఉంటే పక్కకు నెడితే మంచిదా చెప్పండి? దీనిలో మంచి మాటలు, మనిషిని మెప్పించే మాటలు ఉన్నాయి, ఒప్పించే మాటలు ఉన్నాయి, హృదయాన్ని చూడండి బద్దలు చేసే మాటలు ఉన్నాయి, బాధ పెట్టే మాటలు ఉన్నాయి, సంతోషం ఇచ్చే మాటలు ఉన్నాయి. సంతోషం ఇచ్చినప్పుడు నవ్వడం, బాధకరమైన మాట ఉన్నప్పుడు దుఃఖపడడం కాదు. కానీ ఏ మాట అయినా మన దగ్గర తీసుకొని మనలో ఉన్న అసత్యమును పక్కకు నెట్టి, మనలో ఉన్న చోట అతిక్రమమును పక్కకు నెట్టి, మనలో ఉన్న దేవునికి అయిష్టమైన క్రియలను బయటికి నెట్టి మనము పరిశుద్ధులుగా జీవించడమే దేవుని యొక్క సంకల్పం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే ధన్యులు అనే మాట మనము ఎప్పటి నుంచో వింటా ఉంటాం. ధన్యులు అనే మాట ఎన్నోసార్లు వినడం జరుగుతుంది. నీవు ధన్యుడివిరా, నీకు మంచి భార్య దొరికింది అంటాడు ఒక్కొక్కడు. అరే నువ్వు ధన్యుడివిరా, మంచి ఇల్లు కట్టుకున్నావు, నువ్వు ధన్యుడివిరా, నువ్వు మంచి. కొంతమంది ఆ మాట మీ తాతో నా తాతో మాట్లాడింది కాదు, అర్థం చేసుకోండి, ఎవరో మాట్లాడింది కాదు. ఆ రోజు పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రవక్తల నోట పలికించిన మాటలే దేవుని గ్రంథములో గ్రంథస్థము చేయబడినవి. మన బ్రతుకులకు, మన జీవిత యాత్ర విశ్వాస ప్రయాణానికి ఒక బాట. దేని స్తోత్రం చెప్పండి. మన విశ్వాస ప్రయాణానికి ఒక బాట. గుంటూరు వెళ్ళడానికి బాట ఉంది, పొన్నూరు వెళ్ళడానికి బాట ఉంది, ఏ గ్రామానికి వెళ్ళాలని ఒక బాట. చూడండి, మనం పరదేశులము, పరవాసులము, మనం ఒక ప్రాంతానికి వెళ్ళబోతున్నాం, అసలు సొంతానికి వెళ్ళబోతున్నాం, శ్రేష్టమైన ఊరు వెళ్తున్నాం. ఆ ఊరుకు దారి భక్తి. దేవుని స్తోత్రం చెప్పండి. అది భక్తి జీవితమే ఈ ప్రయాణం. గుర్తుంచుకోండి. ఈ మాటలు మీతో ఖచ్చితంగా చెప్పడం ప్రారంభిస్తున్నాం, బాగా గమనించాలి. అయితే యేసుక్రీస్తు వారు ధన్య ధన్యతల గురించి ఎలా మాట్లాడాడు, ఎట్లా మాట్లాడాడు, ఏ విధంగా మాట్లాడాడు చూడండి. అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది? కొత్త నిబంధనలో నుంచి ఆ విషయాలు మీకు అన్ని ఒక్కొక్కటి ధ్యానము చేస్తూ మాట్లాడుతూ, పాత నిబంధనలు ఎవరి ద్వారా వెట్ట పలుకుతూ ఆ మాట వచ్చాడో అవి కూడా వివరించడం జరుగుతుంది ముందున్న కాలంలో. అది మీరు నేను బ్రతికుంటే. నేను స్తోత్రం చెప్పండి. మీరు బతికుంటారులే, ఒకవేళ నేను పోతే ఇంకొకరు చెబుతారు. నేను స్తోత్రం చెప్పండి గట్టిగా గట్టిగా చెప్పాలి, మిమ్మల్ని అంటావు ఎందుకు? అలాగనే చూడండి, ఈరోజు మత్తయి సువార్తలు మనము ధ్యానము చేద్దాం. మత్తయి సువార్త దేవుని వాక్యములో ఆ మాటలు స్పష్టంగా, అర్థవంతంగా, వివరంగా చూడండి, మనసారా చదువుకోవడానికి మనన మనమే చాలా జాగ్రత్తగా మాటలు వినడానికి ఇష్టపడదాం. దేవుని నామం కలుగునుగాక.
అయితే అక్కడ మత్తయి సువార్తలో మూడవ వచనంలో ఫస్ట్ ఒక ధన్యత మాట్లాడుతున్నాడు ఆయన. అక్కడ చూడండి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. విశ్వాస యాత్రలో ప్రయాణం చేశారే వారే వారే చూడండి ధన్యులు. అయితే ఇప్పుడు మత్తయి సువార్త రాసింది ఎవరు? చూడండి, మత్తయి సువార్త రాసిన వ్యక్తి ఎవరు, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన అన్న విషయాలు మీకు కొంచెం చూడండి పుస్తక పరిచయం చేస్తాను. మత్తయి సువార్త మత్తయి గారే రాశారు. మత్తయి చూడండి, ఆయన సుంకపు గుత్తాదారుడు. ఆ రోజు రోమా ప్రభుత్వంలో ఒక చిన్న ఉద్యోగి, అంటే సుంకము వసూలు చేసే వ్యక్తి, పన్ను వసూలు చేస్తారు, వారిని బిల్ కలెక్టర్ అంటారు. ఏమంటారు చెప్పండి, ఏమంటారు? ఆ బిల్ కలెక్టర్ అంటారు. అలాగనే సుంకం వసూలు చేస్తూ ఒక చిన్న ఉద్యోగము చేసుకుంటూ ఉన్నవాడు. చూడండి, అతడు తను చేసే ఉద్యోగాన్ని బట్టి యూదుల యొక్క సాంప్రదాయ ప్రకారం సుంకరులను చాలా చిన్న చూపు చూస్తారు. సుంకరులను చాలా చూడండి తుంచినాతగా మాట్లాడతారు. సుంకరులకు అవకాశం మీరు యూదులు. వారు చూడండి ఎక్కడొస్తే అక్కడ వసూలు చేసుకుంటారు, ఎక్కడొస్తే అక్కడ దున్నుకుంటారు. అర్థమైనట్టు రాశాడు. అర్థమవుతుందా? ఇరవై ఎనిమిది అధ్యాయాలు చూడండి, ఒక్క వెయ్యి అరవై రెండు వచనాలలో ఈ శ్రేష్టమైన సంగతులు మాట్లాడడం ప్రారంభించాడు. ఏం మాట్లాడాడంటే యూదులకు అర్థమయ్యేటట్టు, యూదులు యేసుక్రీస్తును తెలుసుకునేటట్టు, యూదుల యొక్క అంతరాత్మను వెరిగి ఈయన రాయడం ప్రారంభించాడు. ఇతడు సుంకము వసూలు చేసి మెట్టు యొద్ద కూర్చున్నాడట. కూర్చుంటే యేసయ్య మత్తయిని పిలిచాడు. మత్తయ్య, నీవు నన్ను ఎంబడించు అన్నాడు. ఉద్యోగాన్ని విడిచిపెట్టి యేసుని ఎంబడించాడు. అందుకని శిష్యులలో అతనికి స్థానము దొరికింది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈరోజు నిన్ను నన్ను మనందరినీ పిలిచారు. మరి ఆయన విడిచి వచ్చినట్టు మీరు ఎంతమంది విడిచిపెట్టి వచ్చారు నాకు తెలియదు, కానీ వారి పద్ధతులు చూడండి. యేసయ్య పిలవగానే ఎంటబడి వచ్చిన వ్యక్తి ఎవరని మనం లేఖనములు చూస్తే చూడండి, మత్తయి ఎంటబడి వచ్చాడు. వచ్చి యేసుతో ఉన్నాడు, యేసుతో తిన్నాడు, యేసుతో తిరిగాడు, యేసుతో చూడండి జీవించాడు. ఆ రోజుల్లోనే సుంకము వసూలు చేసే ఉద్యోగములో ఇతడు కొంచెం విద్యావంతుడు, చదువుకున్న వ్యక్తి. అందుకనే వివరంగా రాయటం ప్రారంభించాడు కొన్ని విషయాలు. అందును బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలి. దేవుని స్తోత్రం చెప్పడం గట్టిగా. అందుకని మత్తయి సువార్త చాలా శ్రేష్టమైన విషయాలు కనబడతాయి. దేవుని యొక్క ఆధిక్యతలు చెప్తాడు, ఆయన అధికారాలు చెప్తాడు, అతని ప్రధానత్వమును చెప్తాడు, అతనిలో గొప్పతనము చెప్తాడు. యేసుక్రీస్తు కుమారుడు దగ్గర నుంచి చూడండి యూదులకు పరిచయం చేసి చక్కని విషయాలు మాట్లాడాడు. ఎక్కడి నుంచి మాట్లాడు? మొదటి అధ్యాయములకు వస్తే చూడండి, కొన్ని అక్కడ వంశాలు పరంగా ప్రత్యేకించి అబ్రహాము దగ్గర నుంచి మొదలేసుకుంటే కొన్ని వంశాలను తీసుకుంటూ వచ్చి యేసును పరిచయం చేసి పద్నాలుగో తరం వాడని యేసుకి తెలియపరచడము జరిగింది.
చూడండి ఎంత శ్రేష్టమైన మాటలు. మత్తయి ఇంత వివరంగా వెలుగు ఎలా రాయగలడు, ఎందుకు రాశాడని చూస్తే అబ్రహాము కుమారుడు దావీదు. చూడండి, దావీదు కుమారుడు అని అక్కడ చెప్పుచు అబ్రహాము దగ్గర నుంచి పరిచయం చేసుకుంటూ యేసు ఎక్కడి నుంచి వచ్చాడో వివరించాడు. మొదటి వచ్చిన మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఆ మాటలు చెబుతాడు. అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు అను శబ్దమునకు అభిషక్తుడని అర్థము వచ్చు వంశావళి అని ఉంటుంది బైబిల్లో. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. చూసిన మొదటి వచ్చిన చదివారా మీరు? తీస్తే చదివారా? ఆ యేసుక్రీస్తు వంశావళి, ఆ ఇస్సాకును కనెను. చూసారా? ఇలాగ వంశావళిని తీసుకుంటూ వచ్చి వివరించాడు. యేసు ఎక్కడి నుండి వచ్చాడో, రావడానికి కారణం ఏంటో యూదులకు కన్నింపు కలుగునట్లు, వాడు శాస్త్రములను సత్యమును గ్రహించున్నట్లు అంతగా వర్ణించుకుంటూ వచ్చాడు. వర్ణించుకుంటూ వచ్చి చూడండి, ఆయన కుమారుడే పెరిగి పెద్దవాడయి, పెద్దవాడైన తర్వాత మూడు అధ్యాయములకు వచ్చిన తర్వాత ఆయన బాప్తిస్మను పొంది, నాలుగు అధ్యాయములు వచ్చిన ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడి, అక్కడ సాతానును అపవాదిని ఓడించి, అక్కడ రాయబడిన సత్యాలు మీకు వివరంగా తెలుసుకోవడానికి చూడండి, మొదటి అధ్యాయం రెండు అధ్యాయములో చరిత్ర చూస్తున్నప్పుడు మొదటి అధ్యాయం వంశావళి చెప్పాడు. రెండో అధ్యాయములో హేరోదు రాజు పరిపాలనలో యేసు పుట్టడము జరిగింది అని చెప్తున్నాడు మత్తయి గారు. అందుకని దేవుని వాక్యమును మూడో అధ్యాయములకు వచ్చిన తర్వాత యేసు బాప్తిస్మమును గురించి చెప్పాడు. అక్కడ దేవుని కుమారుడు నిరూపించబడ్డానికి అక్కడ ఆయన మీద పరిశుద్ధాత్మ పావురము అతని మీదకి రావడము జరిగింది. నాలుగో అధ్యాయములకు వచ్చిన తర్వాత అపవాది చేత శోధించబడుటకు అతడు అరణ్యమునకు ఆత్మచేత కొనిపోబడెను. ఆత్మచేత ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. అపవాదిని ఓడించి జయమందుకొని అతడు పర్వతమును దిగి చూడండి ప్రజల్లోకి వచ్చినప్పుడు ఐదో అధ్యాయములో ఇక్కడ ప్రత్యేకమైన ఆయన బోధ చేయటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమి చేయటం ప్రారంభించారు? ఆయన పర్వతము దిగి అపవాదిని ఓడించి వచ్చినాక ఆయన ఆ జనసమూహములను చూసి, నా ఐదో అధ్యాయం మొదటి వచనం, ఆ కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. అది బాగా ఆలోచించండి. ఇప్పుడు బోధించడం ప్రారంభించాడు. ఏం చేయటం ప్రారంభించారు చూడండి. ఎలా బోధిస్తున్నాడండి, ఎట్లా బోధిస్తున్నాడండి అని మనము చెప్పడానికి ఆశ్చర్యమైన మాటలు ఆయన బోధ చేయటం ప్రారంభించాడట.
బోధించడం ప్రారంభించాడట. ఆయన బోధ ఎందుకు నోరు తెరిచి ఇలాగు బోధించెను. ఆ బోధలో ఎంత నిగూఢమైన సత్యాలు ఉన్నాయో, ఎంత శ్రేష్టమైన సంగతులు ఉన్నాయో. అందుకని అంతకుముందు ప్రవక్తలు, కీర్తనాకారులు కావచ్చు, యిర్మీయా, యెషయా ప్రవక్తలు కావచ్చు, ధన్యుల గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ ఆ ధన్యతలో ఉన్న గొప్పతనాన్ని ఎవరన్నా యేసుక్రీస్తు ఆయన స్వయంగా కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు కొండ మీద ప్రసంగం. ఇది కొండ మీద ప్రసంగం. ఐదు అధ్యాయములకు వస్తే కొండ మీద ప్రసంగం అంటారు. చూడండి, ఐదు ఆరు ఏడు అధ్యాయాలు కూడా కొండ మీదే ప్రసంగించుకుంటా వచ్చాడు యేసయ్య. ఆయన అలా ప్రసంగించడానికి గల కారణాలు లేఖన ఆధారాలను బట్టే మాట్లాడాడు. ఆయన సొంతగా వేదియు తన ఊహను బట్టి తన ఉద్దేశాన్ని బట్టి మాట్లాడలేదని వాక్యం చెబుతుంది. అందుకని ఇక్కడ ఇప్పుడు ఈ గంధాన్ని మనం పరిచయం చేసుకున్నాం కదా, ఇతను ఎంత శ్రేష్టమైన మాటలు మాట్లాడుకుంటూ వచ్చాడో తెలుసా? ఆయన బోధించేది ఎందుకు అంటే భూ సంబంధమైన వాటిని, పరసంబంధమైన వాటిని చూడండి, సూచనలతో, ఉపమానములతో, సత్యములకు కళ్ళకు కట్టినట్టుగా వివరించుకుంటా వచ్చాడు. దీని స్తోత్రం చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పాలి. ఆయన వివరణ ఎంత ఆశీర్వాదకరమో తెలుసా, ఎంత దీవెనకరంగా కూడా తెలుసా. అది వింత అంత కాదు, అంత వివరంగా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఆ మాటలేక వివరణ మనము చూసుకుంటూ వెళితే, లేఖనములో మనం ఆలోచన చేస్తే అనేక మంది వచ్చారంట, జనులు గుంపులు గుంపులుగా వచ్చారని చూడండి. లేఖనములు మనం చూసినప్పుడు ఆ మాటలు మనకు కనబడతాయి. చూడండి, జన జనసమూహమంతా గుంపులు గుంపులుగా వచ్చారంట, విస్తారంగా వచ్చారంట. ఆయన కొండ దిగి వచ్చిన తర్వాత నాలుగు ఇరవై ఐదులో కనబడుతుంది మత్తయి సువార్తలో. అక్కడ ఏముంటుందంటే, గలిలయ, దెకపోలియా, యెరూషలేము, యూదయాను ప్రదేశముల నుండి, యొర్దాను అవతల నుండి, చూడండి అవతల నుండి బహు జనసమూహములు ఆయన యొద్దకు చూడండి ఆయనను వెంబడించిరి. చూసారా ఎంతమంది వచ్చారంట? బహు జనసమూహములు ఆయనను వెంబడించారట. ఆయన యొద్దకు రావడానికి గల కారణం ఏం తెలుసా?